దేవునికి స్తోత్రం. మా అమ్మ దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా చెప్తూ ఉంటాను నేను. మా అమ్మ దగ్గరికి వచ్చిన రో రెండు మూడు రోజులు కొంతమంది ఎలా ఉన్నారమ్మా, బాగున్నారంటే, అమ్మాయి ఆ బంగారు తల్లి ప్రశాంతంగా ఉన్నా. నెల రోజులు తిరిగేసరికి వర వరద బాధితులా తయారు నెల రోజులు తిరిగేసరికి వరద బాధితులా తయారవుతారు. ఇకేం లేదు, సుడిగాలి కొట్టిన వాళ్ళు జుట్టు పోయిద్దే. ఏందమ్మా ఎట్టునంటే, అమ్మ నిజంగా అమ్మ అమ్మ మహాతల్లి అంటే అమ్మ ఏం అమ్మ కొంచెం కోపం, కొంచెం కాదమ్మా సమృద్ధిగా ఉంది. మా అమ్మకి మా నాన్న ఒక పేరు పెట్టాడు, మెంటల్దని. ఎప్పుడన్నా ఆమెకి రివర్స్ అయ్యి మాట్లాడితే దాంతో ఎందుకురా మెంటల్ దాంతో అంటే మానసిక రోగితో మనం పెట్టుకోకూడదు నాన్న అని చెప్తాడు. జోక్ చెప్తున్నాలేండి, మా అమ్మ చాలా మంచిది, చాలా మంచిది. తుఫాన్ లాంటిది అనమాట, ప్రశాంతంగా ఉన్నంత వరకు మంచిది. తేడా తేడా వచ్చిందంటే ఒక్కొక్కడికి మామూలు ఆవేశం వచ్చింటే ఎవడిని లెక్క చేయదు, మనగాడివి కాక ఏ పోరా ముందు పో మహా టెంపర్ అనమాట. ఏదో దేవుడి దయవల్ల ఇప్పుడు మంచిగా మారు మనసు పొంది కాస్త ప్రశాంతంగా ఇప్పుడు ఈ మధ్య ఉంటుంది. కాస్త వృద్ధాప్యం వచ్చింది కదా, ఇంకంతగా పెలిసికుంటానికి కూడా శక్తి ఉండదు కాబట్టి కొంచెం కంట్రోల్లో ఉంటుంది. లేకపోతే పురుషుల్ని కూడా నా చిన్నప్పుడు అండి గేదెల దగ్గర కసువు ఉడుస్తుంది. మా ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, నలుగురు ఆడపిల్లలు. వాడికి అటుపక్క రోడ్డు ఉంది, ఆ రోడ్డు మీద పోకుండా మా గేదెల మీదకి తిరుగుతున్నాడు. వాడు కావాలని తిరుగుతున్నాడు. పొద్దున్నే ఇక ఆ రోజు టెండర్ పెట్టింది వాడికి. పేడకళ్ళు కొడుతుంది ఇత్తడి చెంబుతో. ఆడు అటు వచ్చాడు అంతే, ఆ పేడకళ్ళు కొట్టే ఆ చెంబు తీసుకొని టపామని కొట్టింది. ఇక దాడి స్టార్ట్ అయ్యి ఎందుకు కొడుతున్నాను వాడు అడగట్లా, ఎందుకు కొడుతుందో ఏం చెప్పట్లా. అప్పుడు యేసు ప్రభు నమ్ముకోలేదులే, లోకంలో ఉన్నా ఏం జరుగుతుందో చుట్టూ చూసే వాళ్ళకి అర్థం కావట్లా. నెత్తి పగిలి రక్తం వచ్చింది వాడికి, అందరూ వచ్చి పడ్డారు. అప్పుడు వదిలిపెట్టింది. అంత దీనురాలు మా అమ్మ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఉందా అక్కడ? ఉందా? ఎక్కడ ఉంది? ఇటుందా?
ఎటో ఒకటి ఉంటుంది మొత్తానికి. అట్లాగే మెంటల్ వాళ్ళ దగ్గర ఎప్పుడు ఎలా ఉంటాం తెలియదు మనకి. అట్లా నువ్వు మెంటల్ వాళ్ళని మిమ్మల్ని మెంటల్ అన్నావు కదా అని అనుకుంటాను. మా అమ్మ మెంటల్ది అయితే ఎనిమిది మంది, మేము మొత్తం ఇప్పుడు ఆరుగురు, ఆరుగురు రెక్కలు ఎట్టొచ్చాయండి. మా అమ్మ పిచ్చిదైతే ఏదో నాకు అందుబాటులో ఉన్నప్పుడు ఏదో మామూలుగా పలకరియట్లేదు, అట్లా ఈ జోకుతో పలకరించుకుంటూ ఉంటాం మా అమ్మని, అంతే. అర్థమైందా? మా అమ్మ బంగారు తల్లి. కోపడ్డా కూడా న్యాయం ఉంటుంది. అమ్మ కోపంలో న్యాయం ఉంటుంది, అన్యాయంగా కోపడదు. ఒక్కోసారి అపార్థం చేసుకున్నా అర్థమయ్యేటట్టు చెబితే మరి నాకేం తెలుసు అట్ట అనుకున్నానని కూల్ అయిపోయింది. మరి మా నాన్న మిక్కిలి సాత్వికుడు, నలుగురు ఆడపిల్లలు మరి ఇంట్లో. మరి మా అమ్మ కోటింగ్ ఇవ్వకపోతే మరి మా నాన్న కోటింగ్ ఇచ్చేవాడు కాదు కదా. మరి ఎన్ని రకాలుగా భక్తి కూడా మా అమ్మకే ఎక్కువ. చిన్నప్పుడు గుళ్ళన్నీ ఆమె తిప్పింది నన్ను. పాటలు పాడినప్పుడు మా నాన్న లోపాలు చెప్పేవాడు, మమ్మేమో ఎంత చండాలంగా పాడినా భలే ఉందయ్యా అనేది. మెచ్చుకొని నన్ను ప్రోత్సహించిన మొట్టమొదటి అభిమాని మమ్మే. ఏమండి, మా అమ్మ మెంటల్ది అయితే మేము ఎట్లా ఎందుకుంటాం? మంచి తల్లి, దేవుడు ఆమెకి దీర్ఘాయువు ఇవ్వాలి. ఇచ్చాడు, ఇప్పటికి సమృద్ధిగా ఆమెకి ఆయుష్ని ఇచ్చాడు. చూడాల్సినవన్నీ చూసేటట్టు చేశాడు. ఎన్ని కన్నీళ్లు గార్చిందో, ఎంత వేదన పడిందో, దానంతటిని సంతోషంగా చేసి చూపించాడు ఆమెకి దేవుడు. నేను అనుకుంటున్నా ధన్యురాలైన తల్లి అని. మా అమ్మ జోక్ చతురు చతురు ఆడుతుంటా ఆమె అంతే అంతే. అమ్మ మరి అమ్మతో కాక ఎవరితో ఏమంటే నవ్వించాల్సింది అమ్మనే. ఎందుకంటే గతంలో ఏడిపించా కదా తెలియక. అందుకని ఏదో ఒక విధంగా అమ్మని పలకరిస్తూ ఉంటా. నా తల్లి పిచ్చిదేం కాదండి, జ్ఞానవంతురా.